కరీంనగర్ పార్లమెంటు నియోజకవర్గానికి ప్రధాని మోడీ గారు వచ్చిండ్రు. ఎక్కడికి వచ్చిండ్రు? ఎక్కడికి వచ్చిండ్రు? వేములవాడకు వచ్చిండ్రు. నేను నిన్నగాక మొన్న వేములవాడలో ఒక పెద్ద సభలో మాట్లాడడం జరిగింది. చెప్పినాను, 2016లో మీ అందరి దీవెన వల్ల నేను ఎంపీగా ఉండి పార్లమెంట్లో వేములవాడ, కొండగట్టు, ధర్మపురి, కాళేశ్వరం దేవాలయాలకు ప్రసాద్ స్కీమ్లో పెట్టి డబ్బులు ఇవ్వాలి అని చెప్పి పార్లమెంట్లో మాట్లాడినాను. తర్వాత గౌరవ ముఖ్యమంత్రి, ఆనాటి ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారితోని లిఖిత పూర్వకమైనటువంటి లేఖ రాసుకొని పోయి శర్మ గారు, కేంద్ర మంత్రి గారు, వారు కల్చరల్ అఫైర్స్ మినిస్టర్ గారికి ఇచ్చిన, చేస్తాం చూస్తామని హామీ ఇచ్చిండ్రు. ఆ విషయాన్ని మొన్న ప్రస్తావించి, మోడీ గారు, మీరు ఎన్నికల సందర్భంలో వేములవాడకు వస్తున్నారు, రాజరాజేశ్వర స్వామి దేవుణ్ణి మీరు దర్శించుకుంటున్నారు, ఎన్నికల సభలో మాట్లాడుతున్నారు, మీరు ప్రధానిగా మీ ఎంపీ స్థానము కాశీ, వారణాసి నుండి మీరు ఎంపీ, కాశీ నుండి మీరు ఎంపీ, దక్షిణ కాశీ అనబడేటువంటి వేములవాడకు మీరు 500 కోట్ల రూపాయలు కేటాయించి ఎట్లయితే కాశీని సుందర నగరంగా తీర్చిదిద్దుకున్నారో మీరు మా వేములవాడను కూడా ఆ విధంగా తీర్చిదిద్దాలని చెప్పి నేను మొన్న ఇదే సమయానికి 7:30కు నేను వేములవాడలో గర్జించిన. ఈరోజు బండి సంజయ్ గారు ఎంపీ కరీంనగర్, పక్కకు మోడీ గారు ఉంటారు, ఆయన మాట్లాడతాడు. బహుశా మీరు టీవీలలో చూసిండ్రో చూడలేదో తెలియదు, చూడండి. అలా ఆయనే మన ఎంపీ, ప్రధానమంత్రి పక్కకుంటాడు. కరీంనగర్ పార్లమెంటు నియోజకవర్గం గురించి ఒక్క మాట మాట్లాడలేదు. నాకు ఇది కావాలి, మా నియోజకవర్గానికి ఇది కావాలి, మా దేవాలయానికి, మా వేములవాడ దేవాలయానికి అభివృద్ధి కోసం డబ్బులు ఇవ్వాలని చెప్పి ఒక్క మాట కూడా మాట్లాడకుండా మోడీ, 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 మోడీ 100 సార్లు మాట్లాడాడు. ఎందుకు ఆయన ఎంపీ ఉన్నాడు మనకు?
కరీంనగర్ పార్లమెంటు నియోజకవర్గ ప్రజల సమస్యలు విస్మరించి దేనికోసమైనా ఎంపీ అని ప్రశ్నించదలుచుకున్నా నేను. ఎన్ని విషయాలు అడగాలి? ఒక ప్రధానమంత్రి పక్కకు ఉన్నప్పుడు ఎన్ని విషయాలు అడగాలి? ఇలా మీరు పల్లెటూరు నుంచి వచ్చిన తల్లిదండ్రులు ఉన్నారు ఇక్కడ, మీరందరూ కూడా ఇక్కడ ఉన్నారు. మీ అందరి ఆశ, మీ కడుపులో పుట్టేటువంటి బిడ్డ ఒక మంచి నవోదయ విద్యాలయంలో చదువుకోవాలనే ఆశ ఉంటది. ప్రతి జిల్లాకి ఒక నవోదయ విద్యాలయం ఇవాళ చట్టం చెప్తుంది.